Audio Jungle.
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! రాజీవ్ రంజన్ మిశ్రాకు! రాజీవ్ రంజన్ మిశ్రా గారికి! రాజీవ్ రంజన్ మిశ్రా గారికి!
రాజీవ్ రంజన్ మిశ్రా గారికి! మిశ్రా గారికి! రాజీవ్ రంజన్ మిశ్రా గారికి!
తిరుమల నాయకత్వం! తిరుమల నాయకత్వం! సాధించాం, సాధించాం, సాధించాం! బాణ తిరుమల నాయకత్వం! బాణ తిరుమల నాయకత్వం!
రుద్రపోగు సురేష్ మాదిగ. నేను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఉమ్మడి కడప జిల్లా కేంద్రంగా కడప కలెక్టర్ గారి కార్యాలయంలో షెడ్యూల్ కులాల వర్గీకరణపై అధ్యయనం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి గౌరవశ్రీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారు విచ్చేయటం జరిగింది. రాజీవ్ రంజన్ మిశ్రా గారికి ప్రజలు, ఉద్యోగస్తులు, వివిధ కుల సంఘాల నుంచి అభిప్రాయాలను, వినతి పత్రాలను కూడా వర్గీకరణకు అనుకూలంగా బలమైనటువంటి వాదనలు, అభిప్రాయాలను ఈరోజు తెలియజేయటం జరిగింది. ప్రధానంగా రాజీవ్ రంజన్ మిశ్రా గారిని నియమించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడికి మేమంతా కూడా మాదిగ జాతి తరపున మా ఉపకులాల పక్షాన, దండోర ఉద్యమ పక్షాన మేము ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కడప జిల్లాకు విచ్చేసినటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా గారికి యావత్ మాదిగ జాతి తరపున, ఉపకులాల తరపున మేము స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ రాజీవ్ రంజన్ మిశ్రా గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. అయా, మీ నివేదిక 60 రోజుల్లోగా పంపాలని గడువు నిర్ణయించారు. 60 రోజుల కంటే ముందుగానే మీరు పూర్తి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయాలని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. కడప జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మాలల్లోని కొంతమంది స్వార్థపర శక్తులు ఐకమత్యం అనే పేరుతోటి బూటకపు మాటలు మాట్లాడుతున్నారు. షెడ్యూల్డ్ కులాల్లో ఉన్నటువంటి 59 కులాలకు కూడా జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు పంచినప్పుడు మాత్రమే సామాజిక న్యాయం దక్కుతుందని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ, మాదిగలు చేస్తున్న ఈ 30 ఏళ్ల పోరాటం మాలలకు వ్యతిరేకమైన పోరాటం కాదు అని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ, వర్గీకరణ విషయంలో మాల మేధావులు, మాల కవులు, మాల విద్యావంతులు, మాల కళాకారులు కూడా కలిసి రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత 30 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్డ్ కులాలు 59 కులాల్లో జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ జరగాలని, ఎవరి జనాభా ఉంది ఎంత ఉంటే వారికి అంత వాటా రావాలని గత 30 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తున్నటువంటి పోరాటం మీ అందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా 1994లో మొదలైన ఉద్యమం ఇప్పటికి 30 సంవత్సరాలు దాటుతుంది. ఈ సందర్భంలోనే 1997వ సంవత్సరంలో ఆర్డినెన్స్ ద్వారా ఆ రోజు వర్గీకరణ జరిగితే దాన్ని హైకోర్టు కొట్టివేయడంతో మళ్ళీ 1999వ సంవత్సరంలో రేషనలైజేషన్ ఆఫ్ రిజర్వేషన్ అనేటువంటి పేరు మీద వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలు జరిగింది. మరి ఆ సందర్భంలో దాదాపు 23,000 ఉద్యోగాలు మాదిగ, మాదిగ అనుబంధ కులాలకు రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే 1950వ సంవత్సరంలో జనవరి 26వ తారీఖు నుంచి అమలైనటువంటి ఈ ఉమ్మడి రిజర్వేషన్లు పూర్తి స్థాయిలో ఒకే కులం వాడు అనుభవించడం ద్వారా 50 సంవత్సరాలు కూడా 18,000 ఉద్యోగాలు మేము పొందగలిగితే, మరి కేవలం 4.5 సంవత్సరాల్లోనే వర్గీకరణ అమలైన నేపథ్యంలో 23,000 ఉద్యోగాలు మేము పొందడం జరిగింది. దీన్ని బట్టి మరి ఈ రాష్ట్రంలో వర్గీకరణ 13% మాకున్నటువంటి 15%లో 13% ఒకే ఒక కులం అనిపించినటువంటి మరి లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. 1965వ సంవత్సరంలో ఈ దేశంలో మరి లోకూర్ కమిషన్, ఆనాటి మరి లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు లోకూర్ కమిషన్ నియమించడం జరిగింది. ఆ లోకూర్ కమిషన్ కూడా ఈ రాష్ట్రంలో మాలలు అభివృద్ధి చెందాలని, మిగతా తక్కిన 58 కులాలు అభివృద్ధి చెందలేదని చెప్పని వారిని ఎస్సీ లిస్టు తొలగించమని చెప్పి కూడా వారు సిఫారసు చేయడం జరిగింది. మరి 1996వ సంవత్సరంలో ఆనాటి ముఖ్యమంత్రి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మరి ఇక్కడ రామచంద్రరాజు కమిషన్ కూడా నియమించడం జరిగింది. రామచంద్రరాజు గారి కమిషన్ నివేదిక కూడా పూర్తిగా మాదిగ అనుబంధ కులాలు, అది పాడి, పైకి, రెల్లి, పైడి, పాకి లాంటి కులాలే కాకుండా మరి బుడగజంగ లాంటి కులాలన్నీ కూడా ఆ విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడి ఉన్నాయని చెప్పని నివేదిక ఇవ్వడం, దాన్ని బేస్ చేసుకుని 99లో మరి వర్గీకరణ జరగడం కూడా జరిగింది. ఆ తర్వాత 2004వ సంవత్సరం నవంబర్ 5వ తారీఖున మరి సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు కొట్టివేసిన తర్వాత మళ్ళీ 20 సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఒక ఉధృతమైనటువంటి ఉప్పెన లాంటి పోరాటం చేయడం మీకు అందరూ కూడా తెలుసు. ఈ నేపథ్యంలోనే ఉషా మెహ్రా కమిషన్ వేసుకోవడం, ఉషా మెహ్రా 2006లో ఉషా మెహ్రా కమిషన్ వేస్తే ఉషా మెహ్రా కమిషన్ కూడా మరి మాదిగలు వెనకబడ్డారని, వారికి విద్యా ఉద్యోగ రంగాల్లో రావాల్సినటువంటి ప్రాతినిధ్యం జరగలేదని చెప్పని కూడా వారు కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 20 సంవత్సరాల కాలంలో మేము చూస్తున్న పోరాటం నిన్న కాక మొన్న గత సంవత్సరం ఆగస్టు 1వ తారీఖున మరి గౌరవ సుప్రీంకోర్టు లార్జర్ బెంచ్ మరి వర్గీకరణ, షెడ్యూల్ కులాల వర్గీకరణ అనేది ఆ రాష్ట్ర పరిధిలో అంశమని చెప్పని, మరి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పు ఇవ్వడం ద్వారా మరి ఈ రాష్ట్రంలో మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇప్పుడు ఒక కమిషన్ అధ్యయనం చేయడం కోసం వేయడం జరిగింది. ఆ కమిషన్ శ్రీ రాజీవ్ రంజన్ కమిషనర్ గారు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి మొదలుకుంటే నిన్న కర్నూలు దాకా వచ్చారు. ఈ రోజు కడప జిల్లా కేంద్రం కలెక్టరేట్కి వచ్చారు. వారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, గౌరవ శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారు, దయచేసి మీరు మాదిగ అనుబంధ కులాల జీవితాన్ని మీరు దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము ఇంతవరకు కూడా విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో పూర్తిగా వెనుకబడి ఉన్నాం. మా జనాభాకు తగ్గ దామాషా ప్రకారం మాకు అవకాశాలు రాలేదని చెప్పని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా బుడగ జంగాల ప్రజలు ఇంకా మరి భిక్షం సంచారం చేసుకుంటూ భిక్షాటం చేసుకుంటూ బతుకుతా ఉన్నారు. అదేవిధంగా రెల్లి, పైడి, పాగి లాంటి కులాలన్నీ కూడా ఇంతవరకు వారికి కనీసం మరి బడులు దొక్కే బడులు అడుగు పెట్టేటువంటి అవకాశం కూడా మరి లేకున్నటువంటి పరిస్థితి కూడా మీ దృష్టి తీసుకొని వస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంలో మరి మిశ్రా గారు, మీరు దయచేసి మా బతుకుల్ని దృష్టిలో పెట్టుకొని మాకు రావాల్సిన వాటా రావడం కోసం మా బతుకులను దృష్టిలో పెట్టుకొని మాకు ఏదైతే మరి విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మేము కోల్పోయినటువంటి ప్రాతినిధ్యాన్ని తిరిగి మాకు పునరుద్ధరించే విధంగా ఈ ప్రభుత్వానికి, గౌరవ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తమరు మిశ్రా గారు సిఫారసు చేస్తారని, మాకు న్యాయం చేస్తారని, అదేవిధంగా అన్ని కులాలకు న్యాయం చేస్తారని విజ్ఞప్తి చేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
ఈరోజు ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకు సమానంగా పంచుకోవడం కోసము ఈరోజు రాజీవ్ రంజిత్ మిశ్రా గారు ఈ కడప పట్టణానికి విచ్చేశారు. ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పంపినటువంటి మిశ్రా గారు సమదృష్టితో పంచుకొని కడుపు కాలుతున్న వాళ్ళెవరు, మొక్కి తిన్న వాళ్ళెవరు చూసి సమానంగా పంచి ఎవరి జనాభా ఎంత ఉందో చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశము మీ అందరికీ, ఈ ప్రజల్లో అందరూ కూడా సంతోషించే వార్త ఈ రోజు చేసినందుకు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి
జై.
నా పేరు శివప్రసాద్ రెడ్డి, రెడ్డి సేవా సంఘ అధ్యక్షుని. ఇల్లు ఎస్సీలో మాదిగలు, మాదిగ సంబంధించిన ఇతరులు చాలామంది, చాలా కులాలు ఇది స్వాతంత్రం వచ్చి చాలా సంవత్సరాలు అయినప్పటికీ వాళ్ళకు సరైన గుర్తింపు, సరైన న్యాయం జరగలేదు. చాలా చాలా రకాలుగా ఆర్థికంగా, పేదరికంగా చాలా అట్టడుగునే ఉన్నారు. వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను.